గంజాయి విక్రేతల అరెస్టు, 100 గ్రాముల గంజాయి స్వాధీనం. వివరాలు వెల్లడించిన దుబ్బాక సిఐ శ్రీనివాస్. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో గంజాయి విక్రయం కేసులో నలుగురు నిందితులను అరెస్టు చేసినట్లు దుబ్బాక సిఐ పి శ్రీనివాస్ వెల్లడించారు. బుధవారం దుబ్బాక సిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేఖరుల సమావేశంలో ఈ విషయాలు వెల్లడించారు. నిందితుల నుంచి 100 గ్రాముల గంజాయిని కూడా స్వాధీనం చేసుకున్నట్లు ఆయన వివరించారు.
ఉదయం ఈ నమ్మదగిన సమాచారం మేరకు ఈ టాస్క్ ఫోర్స్ పోలీసు ఎస్ఐ దుబ్బాక ఈ దుబ్బాక పట్టణంలో ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ వెంచర్లో ఒక నలుగురు పర్సన్స్ ఈ గాంజాయి తాగుతున్నారు, అమ్ముతున్నారని సమాచారం మేరకు వెళ్ళి రైడ్ చేసి వాళ్ళని పట్టుకొని విచారించగా, అందులో ఒక అతని పేరు మహమ్మద్ అజారుద్దీన్. అతని ప్రాపర్ వచ్చేసి ఒరిస్సా. ఇక్కడ దుబ్బాక పట్టణంలో ఈ అక్షయ హోటల్లో వర్క్ చేస్తాడు. అతనితో పాటు ఈ పోతరాజు సింహాద్రి, ఈ దుబ్బాక ప్రాపరు. నెక్స్ట్ పల్లటి దినేషు, మాడుగుల నరహరి అని సిద్దిపేటకు చెందిన వాళ్ళు. విచారణలో భాగంగా వారిని తనిఖీ చేయగా వారి దగ్గర ఒక 100 గ్రామ్స్ గాంజాయి దొరికింది. వెంటనే వారిని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వారి మీద కేసు నమోదు చేసి ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కు పంపనైనది. ఈ గాంజాయికి సంబంధించి ఈ దుబ్బాక సర్కిల్ పరిధిలో ఎక్కడైనా సమాచారం ఉన్నా 100% పోలీస్ వారికి సమాచారం తెలుపగలరు. మీ పేర్లు గోప్యంగా ఉంచబడతాయి. అదేవిధంగా తల్లిదండ్రులకు చెప్పేది ఏంటంటే, తమ పిల్లలు ఏం చేస్తుర్రు, ఎక్కడ తిరుగుతుర్రు, వాళ్ళ మీద కొంచెం సర్వైలెన్స్ పెట్టాలనేది ఇంపార్టెంట్. ప్రజెంట్ డేస్లో ఈ గాంజాయి అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. మన పిల్లల భవిష్యత్తు మన చేతిలో ఉంది. దాని నిర్మూలన అనేది మనందరి బాధ్యత.